జూబ్లీ హిల్స్ నందగిరి హిల్స్ ను ఆనుకుని ఉన్న గురు బ్రహ్మ నగర్ బస్తీని హైడ్రా కమిషనర్ రంగనాథ్, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కలిసి పర్యటించారు. బస్తీకి కాలనీకి మధ్యలో ఉన్న పార్కు స్థలం గత కొద్ది రోజులుగా వివాదాస్పదంగా ఉండడంతో హైడ్రా కమిషనర్ ఇక్కడ పర్యటించారు. ఈ సందర్భంగా బస్తీ వాసులతో, కాలనీ వాసులతో వేరువేరుగా స్థానికంగా ఉన్న పరిస్థితులను తెలుసుకున్నారు. బస్తీకి సంబంధించిన ఒక ఎకరా ఇరవై ఐదు గుంటల స్థలం ఉందని బస్తీ వాసులు కమిషనర్ దృష్టికి తీసుకొచ్చారు. కొంతమంది వ్యక్తులు బస్తీ మొత్తం మాదే అంటూ క్లెయిమ్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని, వారిపై చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ స్థలాన్ని కాపాడాలని కమిషనర్ను కోరారు. త్వరలోనే ఇక్కడ సర్వే చేసి స్థానికులకు న్యాయం చేస్తామని ఈ సందర్భంగా కమిషనర్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దానం నాగేందర్ కొంతమంది కబ్జాదారులు బస్తీని ఆనుకొని ఉన్న స్థలాన్ని కబ్జా చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని, వారి నుంచి ప్రభుత్వ స్థలాలను కాపాడాలని కోరారు.